Welcome to my channel. ఈరోజు మన రెసిపీ ఎండు రొయ్యలతో బీరకాయ కర్రీ చేసుకుందామండి. ముందుగా ప్యాన్లో ఆయిల్ వేసి హీట్ ఎక్కనివ్వాలి. ఈ మాత్రం ఆయిల్ అయితే సరిపోతుంది. ఆయిల్ బాగా హీట్ ఎక్కిన తర్వాత నీట్గా కడుక్కున్న ఎండు రొయ్యలను అందులో వేసుకుందాం. ఆయిల్ హీట్ ఎక్కింది కదా, ఇప్పుడు రొయ్యలు వేసుకోవాలి. రొయ్యల్ని ఆయిల్లో ఫ్రై చేసుకుంటేనే మనకు నీసు వాసన లేకుండా ఉంటుందండి కర్రీ. టేస్ట్ కూడా చాలా బాగుంటుంది. రొయ్యలు కాస్త కలర్ మారే వరకు ఫ్రై చేసుకుని వేరొక బౌల్లో తీసేసుకుందాం. ఇప్పుడు వేరొక బౌల్లోకి తీసేసుకుందాం. ఇప్పుడు ఇదే ప్యాన్లో పచ్చిమిరపకాయ, ఉల్లిపాయ వేసుకోవాలి. చిన్న సైజ్ ఉల్లిపాయ, 5-6 పచ్చిమిరపకాయలు కట్ చేసుకుని వేసుకుందాం. ఉల్లిపాయలు కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు బీరకాయ ముక్కలు వేసేసుకుందాం. ఇప్పుడు ఒకసారి అంతా కలిపేసుకోవాలి. ఉల్లిపాయలు, బీరకాయ ముక్కలు బాగా మిక్స్ చేసుకుందాం. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకోవాలి. మీ రుచికి తగ్గట్టుగా కొద్దిగా ఉప్పు వేసుకోండి. ఉప్పు వేస్తేనే చక్కగా బీరకాయలు వాటర్ అంతా బాగా బయటకు వస్తుంది. ఇప్పుడు అంతా మిక్స్ చేసుకుందాం. బీరకాయలు లేతగా ఉన్నాయి కాబట్టి వాటర్ అవసరం లేదండి, చక్కగా మగ్గబెట్టేసుకోవచ్చు. ఇప్పుడు బౌల్ మీద మూత పెట్టేసుకుందాం. చక్కగా మగ్గి వాటర్ అంతా బాగా వస్తుంది. ఒకసారి మూత తీసి చూద్దామండి. ఒక 5 మినిట్స్ అయిన తర్వాత చూడండి, వాటర్ అంతా బాగా వచ్చింది కదా. మంటని మట్టికి హై ఫ్లేమ్లో ఉంచుకోవాలి. ఇప్పుడు రొయ్యలు వేసుకుందాం. మనం వేయించి పక్కన పెట్టుకున్నాం కదా, ఆ రొయ్యలు వేసుకోవాలి. బీరకాయ వాటర్లో ఉన్నప్పుడే కొంచెం రొయ్యలు వేసుకోవాలి, అప్పుడే మనకి మగ్గి మంచి టేస్ట్ వస్తుంది కర్రీ. ఇప్పుడు బౌల్ మీద మళ్ళీ మూత పెట్టేసుకోవాలి. ఒక 10 మినిట్స్ అయిన తర్వాత మళ్ళీ మూత తీసి చూద్దామండి. కూర అంతా చక్కగా మగ్గిపోతుంది. ఒకసారి అంతా కలుపుకుందాం.
2 టేబుల్ స్పూన్ కారం వేసుకోవాలి. వాటర్ అవసరం లేదండి, మనకు బీరకాయలో వాటర్ ఉంటుంది కదా. కారం వేసుకున్న తర్వాత మట్టుకు మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకోవాలి, లేకపోతే కర్రీ అడుగంటుతుంది. ఆయిల్ అంతా చక్కగా పైకి తేలే వరకు కూరని చక్కగా మంటను మీడియం ఫ్లేమ్లో ఉంచుకుని మగ్గబెట్టుకోవాలి. మళ్ళీ ఒకసారి మూత తీసి చూద్దామండి. చూడండి, ఆయిల్ అంతా పైకి తేలుతుంది కదా. మన కర్రీ ఆల్మోస్ట్ అయిపోయింది. ఇంకాస్త మగ్గనిద్దాం. కొంచెం వాటర్ ఉంది కదా. అంతేనండి, మన బీరకాయ ఎండు రొయ్యలు కర్రీ రెడీ అయిపోయింది. వేడివేడి అన్నంలో చక్కగా తింటే టేస్ట్ చాలా అంటే చాలా బాగుంటుంది. మీరు కూడా ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.